पर्सनल प्रैक्टिस न रहे, बल्कि ग्लोबल पार्टनरशिप का माध्यम बने।
సంజానానా ఉపాసతే సంజానానా. सांस भरते हुए गर्दन को पीछे की ओर झुकाइए। శ్వాస తీసుకుంటూ తల వెనక వంచండి. మరొకసారి
కూర్చునేసేయండి. మన పిల్లలు కూడా అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా కూర్చునేస్తే ప్రోగ్రామ్ ముందు స్టార్ట్ చేసుకుంటాం.
జై ఆంధ్రప్రదేశ్. Thank you sir, thank you very much.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి.
ఈ సందర్భంగా మనం ఒకటి ఇక్కడ మాట్లాడుకోవాలి. మన ఊహ తెలిసినంత వరకు గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు కానీ.
అల్తాఫ్.
నికాల్నా హై. లోతుగా శ్వాస తీసుకుంటూ పొట్ట భాగాన్ని లోపలికి లాగుతూ జట్కతో ఊపిరి బయటికి వదలండి. पहला चक्र बीस आवृत्ति के ఆవృత్తికి కरेंगे. మొదటి చక్రం ఇరవై సార్లు చేయండి. రైట్ హ్యాండ్ సే నాసికా ముద్ర బనాయిए. రైట్ హ్యాండ్ నుంచి నాసికా ముద్రం చేయండి. और धीरे से हाथों को नाक पर रखें और धीरे से लेफ्ट नॉस्ट्रिल से सांस को अंदर लीजिए. లెఫ్ట్ సైడ్ घूमिए, ఎడమ వైపు తిప్పండి और శ్వాస వదులుతూ సామాన్య స్థితికి రండి और చేతులను కిందకి తీసుకోండి. శ్వాస వదులుతూ తలాన్ని కుడివైపు వంచండి और धीरे से सांस भरते हुए सामान्य स्थिति में आइए. శ్వాస తీసుకుంటూ సాధారణ స్థితికి రండి. శ్వాస వదులుతూ తలాన్ని లెఫ్ట్ సైడ్. हथेलियों को बाहर की तरफ घुमाइए. చేతులను బయటి వైపు తిప్పండి और धीरे धीरे श्वास भरते हुए हाथों को सिर के ऊपर लेके जाइए. మెల్లగా శ్వాస తీసుకుంటూ చేతులను తలపైన ఎత్తండి. కాళ్ళు మూసుకోండి, శరీరం నేరంగా పెట్టండి. हाथों को ज्ञान मुद्रा में रखिए, घुटने पर स्थापित करें. చెయ్యితో జ్ఞానముద్రం చేయండి, మోకాలు పైన పెట్టండి.
ఈరోజు మీకు అందరికీ తెలుసు కదా మనం ఎందుకు ఇక్కడ అసెంబ్లీ అయ్యామో తెలుసా? లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా డే కోసం మనం ఇక్కడ అందరం అసెంబ్లీ అయ్యాం. మన పిఎం మోడీ గారి ఆధ్వర్యంలో, మన సీఎం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మన విద్యా మంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎంతో గొప్పగా లెవెన్త్ యోగా ఇంటర్నేషనల్ డే మనం ఈరోజు జరుపుకుంటున్నాము. అందరూ అసెంబ్లీ అయి విశాఖపట్నంలో ఎంతో గొప్పగా ఎక్కడా జరగనటువంటి విధంగా ఈరోజు మనం యోగా డే జరుపుకుంటున్నాం. మన సీఎం గారు ఏదైతే కల కన్నారో, కలలు కంటున్నారో, హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్గా మనం ఎలా ముందుకు పయనిస్తున్నామో అందులో భాగస్వాములైన ఈ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా, ఈ కార్యక్రమానికి ఇక్కడ అసెంబ్లీ అయిన నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, నిత్యం మనం ఫస్ట్ హెల్తీగా ఉంటే దాని తర్వాత ఏదైనా సాధించవచ్చు. First healthiness is very important. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్కూల్స్లో కానీ ఇళ్లలో కానీ రోజు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీకోసం వెచ్చించి యోగా చేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటాను. అదేవిధంగా ఇక్కడ స్కూల్లో ఇది ఒక గర్ల్స్ హాస్టల్ ఉంది కాబట్టి ఇక్కడ హాస్టల్లో కూడా ప్రతిరోజు వాళ్ళకి ఒక వన్ అవర్ యోగాకి ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ పిల్లలకి వదిలేయాలని, నేర్పించాలని. దాంతో వాళ్ళు ఎంతో మానసిక ప్రశాంతత ఉంటుంది యోగా చేస్తే. దానివల్ల పిల్లలు ఎటువంటి ఒత్తిడి లేకుండా హ్యాపీగా చదువుకోగలరు. రాబోయే రోజుల్లో మనం ఏదైతే అనుకుంటున్నామో హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ని భావి తరాల వాళ్ళకి అందించే విధంగా మన ముఖ్యమంత్రి గారు ఎంత సాధన చేస్తున్నారో అందులో వీళ్ళందరూ కూడా భాగస్వాములు. కాబట్టి స్కూల్లో టీచర్స్ అందరూ వీళ్ళకి, ఇంట్లో తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి యోగా నేర్పించాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, రాబోయే రోజుల్లో మనము ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఏదైతే సమాజ శ్రేయస్సు కోసం, సమాజంలో ఒక ఉన్నత స్థాయిలో నిలబడడం కోసం ఏవైతే మనము చేయాలనుకుంటున్నామో అవన్నిటి దశగా దిశ దిశ దశని దశ దిశని అద్దే ఉద్దేశించి మన ముఖ్యమంత్రి గారు మనల్ని నడిపిస్తున్నారు. కాబట్టి ఈరోజు మనకి ఎంతో అత్యంత ముఖ్యమైన రోజు.